హలో అండి, ముందుగా అందరికీ Nagu స్వ స్వయం సమాచారం ఛానల్కి స్వాగతం. ఈరోజు మన భగవద్గీత పారాయణం వీడియోలో కర్మయోగం అంటే మూడవ అధ్యాయంలో మనం ఇరవై మూడవ శ్లోకాన్ని అయితే చెప్పుకోబోతున్నామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఇదివరకు మన ఛానల్స్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా నలుగురికైతే షేర్ చేయండి, మన ఛానల్ గ్రోత్కి అయితే ప్రోత్సహించండి, సహకరించండి, కామెంట్స్ చేయండి, ఎలా ఉంది నేను చెప్పబోయే వీడియో అంటే మీకు అర్థం అవుతుందా లేదా, ఎలాంటి వీడియోస్ కావాలి, నెక్స్ట్ యా ఏ ఒక్క స్టోరీ అంటే ఏ దేవుడి మీకు పారాయణం మీ ముందు తేవాలి అనేదాన్ని కామెంట్ అయితే చేయండి. నలుగురికైతే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. ఇరవై మూడవ శ్లోకం అండి ఈరోజు. యది వ్యహం న వర్తేయం జాతు కర్మణ త్రందిత్రాహ మమ పర్ మమ వర్మానువర్తనేర్తే మనుష్య పార్థ సర్వశ. యది ఒకవేళ, హి నిక్కముగా, అహం నేను, న వర్తేయం ఆ విధంగా నెలకొనకపోతే, జాతు ఎప్పుడైనా, కర్మని విద్యుక్త కర్మణ కర్మణచరణలో, అత్ర నిర్దహత అతి జాగ్రత్తగా, మమ నా యొక్క, వర్త్మ మార్గాన్ని, అనువర్తంతే అనుసరిస్తారు, మనుష్య మనుషులందరూ, పార్థ ఓ పృథాకుమార, సర్వశః అన్ని విధాలుగా. ఓ పార్థ, ఎందుకంటే ఒకవేళ నేను విద్యుక్త కర్మలను జాగ్రత్తగా చేయడంలో ఎప్పుడైనా విఫల విఫలుడునైతే నిక్కముగా మనుషులందరూ నా మార్గములోనే అనుసరిస్తారు. అంటే ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు, వి విద్యుత్ కర్మలు అంటే విద్యుక్త కర్మలు అంటే తను చేయవలసిన కర్మలన్నీ యథావిధిగా మంచిగా తను చేస్తే గనుక అందరు ప్రజలు తన్నే ఫాలో చేస్తారని. అంటే విఫలుడు కాకుండా మంచిగా నిక్కముగా చేస్తే గనక మనుషులందరూ తన మార్గాన్ని ఎంచుకుంటారని ఇక్కడ సాక్షాత్ భగవంతుడు చెప్తున్నారండి, శ్రీకృష్ణ పరమాత్ముడు. భాష్యము: ఆధ్యాత్మిక జీవన పురోగతి కొరకు సాంఘిక ప్రశాంతతను నిలిపి ఉండడానికి ప్రతి నాగరిక మనిషికి వంశాచారాలు ఉద్దేశించబడ్డాయి. అటువంటి నియమ నిబంధనలను బద్ధజీవునికే గాని శ్రీకృష్ణునికి కాకపోయినా ధర్మస్థాపనకే అవతరించిన కారణంగా దేవదేవుడు ఆ నియమాలను పాటించాడు. లేకపోతే పరమ ప్రామాణికుడైన కారణంగా అతని అడుగుజాడలలోనే సామాన్య జనులు నడుస్తారు. శ్రీకృష్ణ భగవానుడు గృహస్థునికి అవసరమైన సమస్త ధార్మిక కార్యాలను గృహము లోపల గృహము బయట కూడా నిర్వహించేవాడని శ్రీమద్ శ్రీమద్ భగవతము నుండి తెలుస్తున్నది. అంటే ఇక్కడ ఏం చెప్పారంటే ఆయా ఒక జాతి శాస్త్రం ప్రకారం తీసుకుంటే కూడా వంశాచారాలు అనేటివి ఉంటాయి కదండి. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వంశం చెందిన ఆచారాలు అయితే ఉంటాయి. ఆ విధి విధానాలని పాటిస్తూ ఇంట్లో పూజలు కానీ, పండుగలు కానీ, ఏదైనా పేరెంటాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లోనే, వాళ్ళ వాళ్ళ వంశాచారాల పద్ధతుల్లోనే వాళ్ళైతే చేయడం అయితే జరుగుతుంది. ఇది సాక్షాత్ భగవంతుడు కూడా ఇలా వంశాచారాలన్నింటినీ కూడా ఫాలో చేశారన్నమాట. ఎందుకని తను ఫాలో చేస్తేనే నలుగురైతే అంటే మనుషులు తన ఒక మార్గాన్ని ఎంచుకోవడానికి, ధర్మాన్ని ధర్మ మార్గాన్ని ఎంచుకోవడానికి తనైతే ఫాలో చేస్తారు కదా. అందుకని సాక్షాత్ భగవంతుడు కూడా ఇలాంటి ధర్మాన్ని అయితే పాటిస్తూ వంశాచారాల పద్ధతుల్ని అన్నింటినీ కూడా పాటించాడనమాట. ఎందుకంటే తన్ని ఆదర్శంగా మనం అందరూ తీసుకుంటున్నాం. తను అలా చేయడు చేశాడు కాబట్టే మనం అందరూ తన్ని ఆదర్శంగా ఇప్పుడు కూడా తలుచుకుంటున్నాం. ఈ భగవద్గీత బుక్ ద్వారా కూడా తన్ని స్మరిస్తున్నాం. ఇప్పటికీ స్మరిస్తున్నామంటే మనిషికి ఎలాంటి ఏ ఏ ప్రాబ్లం వచ్చినా, ఎలాంటి సిచ్యువేషన్లో ఎలా రియాక్ట్ అవ్వాలన్నా కూడా, ధర్మ సందేహాలు ఏ ఏ ఎలాంటి సందేహాలు వచ్చినా కూడా పరిహారం అనేది చక్కగా ఈ బుక్ ద్వారా తనైతే వివరించారండి. ఎందుకంటే మనుషులు ధర్మ మార్గాన్ని ఈ బుక్ ద్వారానైనా కొనసాగించాలి, ఈ భగవద్గీత ద్వారానైనా కొనసాగించాలనే ఏకైక కారణం చేతనే. మరి ఇక్కడ గృహము అంటే గృహస్థుడు, గృహస్థుడు అంటే పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి ఇంట్లోపల ఎలాంటి సౌకర్యం కలగాలి, బయట ఎలాంటి పనులు చేయాలి అనేటివి కూడా ఇక్కడ స్పష్టంగా చెప్పబడ్డారండి. అంటే ఒక సంసారం అంటే ఒక ఫ్యామిలీ వరకు తను ఎలా నడుచుకోవాలి, సమాజంలో ఎలా నడుచుకోవాలి అనే విధి నియమాలని కూడా ఈ ఒక భగవద్గీతలోనే మనకి చెప్పడం అయితే జరిగిందండి భగవంతుడు. ఇక ఇరవై నాలుగవ శ్లోకం అండి ఈరోజు. ఉస్తీ దే దేయురమే లోకానః కుర్వాం కర్మ చేదహం సంకరస్య చ కర్త శ్యాముపహన్యామి మా ప్రజః. అంటే ఉస్తి దేయు నాశనమవుతాయి, ఈమె ఈ లోక లోకాలు, నకుర్వాం నేను చేయకపోతే, కర్మ విద్యుక్త కర్మలు, చేత్ ఒకవేళ, అహం నేను, సంకరస్య అవసరమైన ప్రజా సమూహాన్ని, చ మరియు కర్త సృష్టించిన వాడు, శ్యామ్ అవుతాను, ఉపహాన్యం నాశనము చేసిన వాడము, ఇమహ ఈ ప్రజా జీవులందరినీ. అంటే నేను విధిపూర్వకమైన కర్మలను చేయకపోతే ఈ లోకములన్నీ నాశనమవుతాయి. అనవసరమైన ప్రజా సృష్టికి నేను కారణు కారడు కారణుడై తద్వారా జీవులందరినీ శాంతిని నష్టపరిచిన వాడవుతాను. అంటే ఇక్కడ భగవంతుడు కూడా తన విద్యుక్త కర్మలను పాటించలేకపోతే ఈ సృష్టి అనేది, ఈ లోకం అనేది నాశనం అవుతుందని స్పష్టంగా చెప్తున్నారు. అంటే తనకున్న విధి నియమాల్ని తను పాటించినప్పుడు మనుషులైన మనం మన నియమాల్ని ఎందుకు పాటించకూడదు, మన కట్టుబాట్లని మనం ఎందుకు వదులుకోవాలి అనేది ఇక్కడ స్పష్టంగా చెప్పడం అయితే జరిగిందండి.
భాష్యము: సామాన్య సంఘ శాంతికి భంగము కలిగించే అనవసరమైన జనాభాయే వర్ణ సంకరము. ఈ సాంఘిక కలతలను నివారించడానికి నియమ నిబంధనలు ఉన్నాయి. వాటి ద్వారా జనులు జీవితంలో ఆధ్యాత్మిక ప్రగతి కొరకు అప్రయత్నంగానే శాంతియుతులు, క్రమబద్ధత కలవారు అవుతారు. అంటే శ్రీకృష్ణ భగవానుడు అవతరించినప్పుడు సహజంగానే అట్టి నియమ నిబంధనలు చక్కగా పాటిస్తూ ఆ ముఖ్యమైన కలాపాల గౌరవాన్ని, అవసరాన్ని నిలబడతాడు. భగవంతుడు జీవులందరికీ తండ్రి. ఒకవేళ ఆ జీవులు దారి తప్పితే పరోక్షంగా భగవంతుడే దానికి బాధ్యత వహించవలసి ఉంటుంది. అందుకే ధర్మాల పట్ల అగౌరవము కలిగినప్పుడు భగవంతుడు స్వయంగా అవతరించి సంఘాన్ని సరిదిద్దుతాడు. అయినా మనం జాగ్రత్తగా గమనించవలసింది ఏమిటంటే, భగవంతుని పదచిహ్నాలను అనుసరి అనుసరించాల్సి ఉన్నప్పటికీ అతనిని మనం అనుక అనుకరించలేమని గుర్తుంచుకోవాలి. అనుసరించడం, అనుకరించడం ఒకే స్థాయిలో ఉన్నవి కావు. భగవంతుడు తన బాల్యంలో చేసినట్టి గోవర్ధనోద్ధరణ లీలలను మనం అనుకరించలేము. అది ఏ మనిషికైనా అసాధ్యము. మనము అతని ఉపదేశాలను తప్పకుండా అనుసరించాలి, కానీ ఏ సమయంలోనైనా అతనిని అనుకరించలేము. శ్రీమద్ భగవత భాగవతంలో పది ముప్పై మూడు ముప్పై ముప్పై ఒకటవ శ్లోకాల్లో కూడా ఈ క్రింది విషయాన్ని ధృవీకరించబడింది. అంటే ఇక్కడ మనం భగవంతునైతే అనుకరించలేము అంటే తనలా మనం ఎప్పటికీ కాలేమండి. అంటే అంత శక్తివంతుడు, ఆ మహాబలుడు, ఎల్ ఎన్ని సాహసాలు అయితే తను చేశాడో మనం కథలు కథలుగా చూడడం కానీ వినడం కానీ చేస్తున్నామో, అలాంటి విషయాలన్నీ సహజ సామాన్య మానవుడు అయినటువంటి మనం ఎప్పటికీ చేయలేం, అనుకరించలేం. అంటే డూప్లికేషన్ అంటాం కదా, మీకు తెలియాలంటే ఈ విధంగా చెప్పాలన్నమాట. జెరాక్స్ డూప్లికేషన్ అంటాం కదా, అలా ఇప్పుడు ప్రతీతికగా దేవునిలాగానే యాజ్ it is మనమైతే చేయలేము అని ఇక్కడ చెప్తున్నారు. కాకపోతే అనుసరించవచ్చు. అంటే తను చెప్పే నియమాలని మనం పాటించాలి, ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే భగవంతుడు మనకి చెప్పాడు, ఎలాంటి వేళల మనం తప్పు చేసినా, భక్తి మార్గంలో లేకపోయినా, అసలు ఈ ధర్మాలు ఈ శాస్త్రాలు ఇవన్నీ ఉన్నాయని మనం కించపరిచి వాటిని లెక్క చేయకపోయినప్పుడు సాక్షాత్ భగవంతుడే మనకి ఏదో ఒక సంఘ రూపంలో వచ్చి జ్ఞానోదయం జ్ఞానోదయాన్ని అయితే ప్రసాదిస్తారని ఈ శ్లోకంలో అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక్కడ అనుకరించడం అంటే తనలా మనం చేయలేమని.